Hello viewers, నేను doctor Anvesh, pediatric pulmonologist, Paramitha group of hospitals. ఇవాళ మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి నాయిస్ బ్రీతింగ్. సో చాలా మంది పేరెంట్స్కి డౌట్ వస్తూ ఉంటుంది, పిల్లలు ఊపిరి తీసుకునేటప్పుడు సౌండ్ వస్తుంది అని. కొంతమంది గురకు వస్తుందని చెప్తా ఉంటారు, కొంతమంది పిల్లి కూతులు అని చెప్తా ఉంటారు, కొంతమంది వచ్చేసి శ్వాస తీసుకున్న ప్రతిసారి గర్గర్ గర్గర్ అని సౌండ్ వస్తుంది అని చెప్తా ఉంటారు, కొంతమందికి ఏమో పుట్టుక నుంచి ప్రాబ్లం వస్తూ ఉంటారు. నాయిస్ బ్రీతింగ్ అంటే ఏంటి? మామూలుగా మనం ఊపిరి తీసుకున్నప్పుడు వదిలినప్పుడు గాలి అనేది గాలి గొట్టాల ద్వారా లోపలికి బయటికి వస్తూ ఉంటుంది. సో నార్మల్గా అవన్నీ ఓపెన్గా పేటెంట్గా ఉన్నప్పుడు సౌండ్ ఏమి రాదు. కానీ ఏదైతే ఈ గాలి గొట్టంలో ఏమైనా ప్రాబ్లం ఉంటే, దాంట్లో ఏమైనా అడ్డం వస్తూ ఉంటే అప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది. సో ఫస్ట్ మనం మాట్లాడుకునేది స్నోరింగ్. స్నోరింగ్ అంటే గురక. సో చాలా మంది పిల్లలు పేరెంట్స్ చెప్తా ఉంటారు నైట్ పూట గురక పెడతా ఉంటాడు అని. సో గురకకి మెయిన్ రీజన్ వచ్చేసి ముక్కు వెనకాల అడినాయిడ్స్ అని ఉంటాయి. సో ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు అడినాయిడ్స్ అనేవి వాస్తాయి. సో వాసినప్పుడు ఏమవుతుందంటే ఎయిర్వే ఏదైతే గాలి ద్వారం ఉంటుందో ఆ ద్వారంలో అబ్స్ట్రక్షన్ వస్తుంది. సో ఈ అబ్స్ట్రక్షన్ వల్ల పిల్లలు గాలి తీసుకున్నప్పుడు సౌండ్ వస్తూ ఉంటుంది. సో దీన్నే స్నోరింగ్ అని చెప్తా ఉంటారు. ఇంకొంతమందికి ఏమవుతుంది అంటే నిద్రలో వచ్చేసి వాళ్ళ నాలుక వెనకాల పడిపోతుంది, దానివల్ల స్నోరింగ్ కూడా వస్తుంది. కొంతమందికి ఏంటంటే దవడ అనేది చిన్నగా ఉండి నాలుక పెద్దగా ఉంటుంది, దానివల్ల నాలుక వెనకాల పడిపోతుంది. సో దానివల్ల కూడా వాళ్ళకి స్నోరింగ్ వస్తూ ఉంటుంది. సో బేసిక్గా స్నోరింగ్ ఎందుకు వస్తుంది అనేది డాక్టర్ని కలిస్తే దాన్ని బట్టి వాళ్ళు చెప్తా ఉంటారు, ఈ స్నోరింగ్కి ట్రీట్మెంట్ అవసరమా లేదా అనేది వాడు అండర్లైన్ కాజ్ ఒకటి ఎవాల్యుయేట్ చేసుకొని చేస్తే తెలుస్తుంది. సో రెండోది వచ్చేసి స్ట్రైడర్. ఈ స్ట్రైడర్ ఏంటంటే కొంతమంది పిల్లలు పుట్టడంతో వాళ్ళ శ్వాస నాలుక వచ్చేసి చాలా వీక్గా ఉంటుంది. సో ప్రతి ఊపిరితో పాటు అది లోపలికి మూసుకొని పోతూ ఉంటుంది. మామూలుగా గాలి తీసుకున్నప్పుడు గాలి గొట్టం వెడల్పు ఉండాలి, కానీ ఈ పిల్లలు ఏమవుతుందంటే అది మూసుకొని పోతూ ఉంటుంది. సో మూసుకొని పోయినప్పుడు గాలికి అడ్డం వచ్చినప్పుడు ఆ సౌండ్ వస్తూ ఉంటుంది. సో దీనికి మోస్ట్ కామన్ కాజ్ వచ్చేసి లారింగోమలేషియా. అది పిల్లలు 6 నెలలకు వచ్చేసరికి తగ్గిపోతూ ఉంటుంది. మూడోది వచ్చేసి పిల్లి కూతలు. సో పిల్లి కూతలు ఆస్తమా పిల్లల్లో ఎక్కువ వస్తూ ఉంటాయి. లేకపోతే ఎవరైనా పిల్లలు అలర్జీ ఉంది, అలర్జీ ఉన్న పిల్లలకి ఇది ఆ శ్వాసనాళం చిన్న నాళాలు మూసుకుపోయినప్పుడు ఈ పిల్లి కూతలు వస్తూ ఉంటాయి. నాలుగోది వచ్చేసి మామూలుగా తల్లిదండ్రులు ఏం చెప్తా ఉంటారంటే పిల్లలకి జలుబు వచ్చినాక వాళ్ళు ఊపిరి తీసుకున్నప్పుడు వదిలేటప్పుడు వాళ్ళకి గర్గర్ సౌండ్ వస్తుంది, ఛాతీలో సౌండ్ వస్తుంది చెప్తారు. సో ఈ గర్గర్ సౌండ్ ఏంటి అంటే బేసికలీ ఇన్ఫెక్షన్ వచ్చినాక ఈ ముక్కులో కానీ లేకపోతే సైనసెస్లో కానీ లేకపోతే విండ్ పైప్లో కానీ సెక్రీషన్స్ ఎక్కువ ఉంటాయి. సో మామూలుగా సెక్రీషన్స్ ఎక్కువ ఉన్నప్పుడు ఆ సెక్రీషన్స్లో నుంచి గాలి వెళ్ళినప్పుడు దాంట్లో గడ్గడ్ సౌండ్ వస్తూ ఉంటుంది. సో మామూలుగా మీరు ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ వాటర్లో మీరు స్ట్రాతో వదిలినప్పుడు ఏదైతే బబ్లింగ్ సౌండ్ వస్తుందో ఈ గర్గర్ సౌండ్ కూడా అలాంటిది. సో మీకు ఎలాంటి నాయిసీ బ్రీతింగ్ ఏమైనా ఉంది అంటే డాక్టర్ని కన్సల్ట్ చేస్తే అది ఏ రకమైన సౌండ్ తెలిస్తే దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఉంటుంది. Thank you.